వృత్తి దుష్టతమస్సు, ఈ చీకటి ప్రమాదకారి, దుష్టమైనటువంటిది, దుర్భావాలతో కూడినది. అది మగ అభివృద్ధి బాగా నిండిపోయి ఉంది. దుష్టతమోభివృద్ధి మనసి, మనస్సులో ఉన్నది. దీనివల్ల నాకు ఏవి ఏ శాస్త్రములు లోపలికి వెళ్ళట్లేదు. చీమలు దూరిన చిట్టడవి, కాకులు దూరిన కారడవి, సూర్యకాంతి సోకని దట్టమైన అడవి అని వర్ణిస్తారే, అలా కూర్చుంది ఇక్కడ. అలాంటి ఈ భయంకరమైన చీకటిని ఒక క్షణకాలం నువ్వు సూర్య దృష్టితో చూస్తే ఇదంతా పోతుంది స్వామి, సర్వే జ్ఞానం వస్తుంది. అంటే అర్థం, తస్మిన్ దృష్టే పరావరే భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయా క్షీయంతే చాస్య కర్మాణి. మనకు భగవంతుడి మీద దృష్టి వెళితే గ్రంథులు పోతాయని కాదు, భగవంతుడి దృష్టి మన మీద పడితే పోతుంది. ఇక్కడ మనం ఎంత సాధన చేసినా ఆయన చూడాలి. ఆయన చూడాలంటే ముందు మనం ఆయన చూడాలి. చూస్తాడు. అప్పుడు మనం చూస్తే భక్తి, ఆయన చూస్తే కరుణ. అది తెలుసుకోండి. ఆ కరుణతో ఆయన చూశాడు అనుకోండి, ఆ కరుణ రెండు రకాలుగా, ఒకే టైపు కాదు. ఒక కరుణ అజ్ఞానాన్ని పోగొడుతుంది, ఒక కరుణ శాంతినిస్తుంది, తాపత్రయాలను పోగొడుతుంది. ఇదో రమ్యమైన శ్లోకం మనం విన్నాం. ఇలాగా రెండు విధాలుగా స్వామి యొక్క చూపులు మనం రక్షించుగాక అని రెండు కటాక్ష వీక్షణాలనే స్మరించాడు ఆయన. మూడో కొన్ని విప్పనివ్వలేదు, అది వేరే విషయం. ఎందుకంటే ఒకవేళ అగ్ని వల్ల మంచి జరగాలంటే అది సూర్యరూప అగ్ని వల్ల ఎలాగూ జరుగుతుంది. మరి తగలబట్టి అగ్ని ఎందుకు? ఏదో మన్మథుడు అక్కడ అహంకారం చూపించబోతే విప్పాడు, మనకెందుకు, నమస్కారం చేసుకుందాం. అలాగే స్వామి రెండు నేత్రాలకి నమస్కారం చేసి తర్వాత ఒక చమత్కారమైన శ్లోకాల్లోకి వెళ్తున్నాను. ఎందుకంటే మీరందరూ అలాగా రసాస్వాదానికి అనుగుణంగా ఉన్నారు కనుక, రసజ్ఞులు కనుక, ఇలాంటి రసజ్ఞులు దొరకడం నాకు మంచి అవకాశం కనుక రమ్యమైన ఒక ఐదు శ్లోకాలు, ఐదు శ్లోకాలని సంస్కృతంలో స్రగ్విణి అనే ఛందస్సులో రచించారు. ఇది ఒక అద్భుతమైన పరిశీలన అండి. శివకర్ణామృతం దగ్గర పెడితే ఎన్ని రకాల వృత్తములు, వృత్తములు అంటే తెలుసు కదా మీకు, ఛందస్సులు, అదొకటి ఉంది మనకు ప్రక్రియ సంస్కృతంలో తెలుగులో. చిత్రం ఏంటంటే ప్రపంచంలో ఛందస్సు అనే అద్భుతమైన ప్రక్రియ కలిగిన భాషలు ప్రధానంగా సంస్కృతం. తర్వాత కన్నడ భాషలో కూడా కొన్ని ఛందస్సులు ఉన్నాయి, హిందీ వాటిలో కూడా కొన్ని వాళ్ళకి ఛందస్సులు ఉన్నాయి. కానీ ఛందస్సు పుష్టి బాగా ఉన్నది మరొకటి ఏంటంటే తెలుగు అండి. తెలుగులో కొన్ని కొన్ని ప్రత్యేక ఛందస్సులు ఉన్నాయి, కన్నడలో కూడా కొన్ని దేశీయ ఛందస్సులు ఉన్నాయి. అక్కడి నుంచి కూడా తీసుకున్నారు నన్నయ్య గారు మొదలైనటువంటి వారు. సంస్కృతంలో ఛందస్సు విజ్ఞానంపై పెద్ద గ్రంథములు ఉన్నాయి ఛందస్సులపై. ఛందస్సు అనగానే మీటర్, మనం వింటూ ఉంటే ఒక్కొక్క ఛందస్సుకు ఒక్కొక్క గమనం ఉంటుంది, దానివల్ల ఒక వెరైటీ ఉంటుంది మొత్తం, అన్నీ ఒకే రకంగా కాకుండా. పైగా భావానికి అనుగుణంగా ఛందస్సులు ఉంటూ ఉంటాయి, ఏ భావానికి తగ్గట్టుగా ఆ ఛందస్సు. ఆ ఛందస్సుల పేర్లు ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు చెప్తున్న స్రగ్విణి, స్రక్ అంటే మాల, ఒక మాల కూర్చున్నట్టు ఉన్నటువంటివి. ఇవి మొత్తం ఐదు ఇందులో కనబడతాయి. వరుసకు ఒక ఐదు గుత్తి, గుచ్చము అంటాం. ఇలాంటి గుచ్చాలు చాలా శివకర్ణామృతంలో కనబడతాయి. ఇంకా స్రగ్విణితో మరికొన్ని కోట్ల చోట్ల కూడా ఉంది, కానీ గుత్తిగా ఇక్కడ ఇచ్చాడు. వింటూ ఉంటే అందం కనబడుతుంది. రాయాలంటే కవికి మహాప్రతిభ ఉండాలండి.
వందితా మంద కుందార విందేందు సత్సుందరానంద సందోహ కందాకృతే మంద మందార్థ సంసార నిందామతే పాహి మాం హే విభో పార్వతీశ ప్రభో పాహి మాం హే విభో పార్వతీశ ప్రభో. మొత్తం ఐదు శ్లోకములు ఇవి. ప్రతిదానికి చివరొచ్చే వాక్యం పాహిమాం హే విభో పార్వతీశ ప్రభో అని స్వామిని శరణు వేడుతూ ఉన్నటువంటివి. ఇందులో స్వామి సంబోధనలే. వందితామంద కుందార విందేందు సత్సుందరానంద సందోహ కందాకృతే. స్వామి ఆకృతి ఎంత అందంగా ఉన్నదంటే తెల్లని కాంతులతున్నాడు. ఈ తెలుపేదో కాస్త ఉండడం కాదుట, స్వచ్ఛంగా స్పష్టంగా కాంతివంతంగా ఉంది. అంటే అమందం, మందం అంటే అల్పం, అమందం అంటే అధికమైన తెల్లని కాంతితో ఉన్నాడు. ఆ కాంతి ఎలా ఉందంటే కుంద అరవింద ఇందు సత్. కుంద అంటే మొల్ల, మల్లె, మల్లె మొల్లలాగా తెల్లగా ఉంది. తెల్లని కమలం ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్నది. ఇందు వెన్నెల్లా ఉంది. మూడు రకాలు. ఒక్క స్వామి తెల్లదనాన్ని మూడింటితో పోల్చారు. ఒకటి మల్లె లేదా మొల్ల, ఇంకొకటి కమలం, మూడవది వెన్నెల. అలా ఎందుకు చెప్పారయ్యా అంటే అంత సుకుమారంగా చూడగానే ఆహా అనిపించేటంత మల్లెలా తెల్లగా ఉందనడానికి అది. రెండవది అరవిందంతో పోల్చారంటే వికసించినటువంటి సౌందర్యంతో ఉన్నది. వెన్నెలతో ఎందుకు పోల్చారంటే కాంతి ఉంది అందులో అని చెప్పడానికి. అందుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోలికండి. మూడు తెలుపే. అలాంటి తెల్లని కాంతితో ఉన్నాడు. Sivudu అంటే ఎప్పుడు తెల్లని వాడు, గుర్తుపెట్టుకోండి. కొన్ని క్యాలెండర్లు నీలం పూసేస్తారు కానీ తెల్లని వాడైనా. ఎందుకు తెల్లని వాడంటే శుద్ధ సత్వస్వరూపుడు, రజోగుణ తమోగుణ వికారాలు లేవు, గుణాలకు అతీతుడైన. గుణాలకు అతీతుడు కనుక శుద్ధ స్ఫటికం, శుద్ధ సత్వగుణంతో భక్తులను అనుగ్రహిస్తాడు కనుక తెల్లని కాంతి చెప్పారు. కనుక దేవతలకు ఏ రంగు ఎందుకుంటుందో అన్న దాని వెనకాల కూడా ఫిలాసఫీ ఉందండి. దీన్ని బట్టి ప్రతి దేవతాకృతి వెనకాల చెప్తాలి అంటే ఎన్ని విషయాలు ఉన్నాయో. మొత్తానికి వందిత అమంద కుంద అరవింద ఇందు సత్సుందరానంద సందోహ కందాకృతే. మొత్తానికి ఆ స్వరూపం ఎంత అందమైనదంటే చర్మమయమైన శరీరం కాదు, Sivudu స్వేచ్ఛతో ధరించిన దివ్యమంగళ విగ్రహం అది. అది సత్ సుందర ఆనంద సందోహం. ఆ స్వరూపం అంతా ఏమిటంటే సత్ లక్షణం కలిగింది. సత్ అంటే పరమాత్మకి ఉన్న మరొక పేరు. సత్ అంటే ఎప్పుడు ఉండేది. సుందరం ఆనందం అంటే శాశ్వతమైన సుందరమైన ఆనంద సందోహం. సందోహం అంటే అర్థం ఇక్కడ ఏదో ఒక ఆనందం రెండు ఆనందాలు కాకుండా సర్వ ఆనందములు కలిసిపోయాయి ఇక్కడ. ఎన్ని ఆనందం అంటే స్వాత్మానందర విభూత బ్రహ్మాధ్యానంద సంతతి అని చెప్పినట్లుగా ఈ భూలోకం మొదలుకొని మధ్యలో చాలా లోకాలు ఉన్నాయి. ఆ లోకాల్లో ఆనందం ఉంటుంది, కానీ ఒక లోకం కంటే ఇంకో లోకం ఆనందం ఉంటుంది. అన్ని అన్ని లోకాల ఆనందాన్ని కలుపుకుని దానికంటే గొప్ప ఆనందం ఏదో దాన్ని బ్రహ్మానందం, స్వాత్మానందం అంటారండి. అదే శివానందం. ఆ శివానందం అలా ఉన్నది. అందుకే సందోహ కందాకృతి. కంద అంటే గడ్డ.
Densified and concentrated. ఈ ఆనందం అంతా సాంద్రీభూతంగా ఉంది, డైల్యూషన్ లేదు. అది చెప్పడం ఇక్కడ పలచదనం లేదు. అంత సాంద్రీభూతమైన ఆనందము, సత్స్వరూపము, సౌందర్యము కలిసి రూపుకు కట్టి తెల్లని కాంతులతో కనబడుతున్నాడు శివుడు. అందుకే వందితా మంద కుందార విందేందు సత్సుందరానంద సందోహ కందాకృతే. అది చూస్తే తెలుస్తుంది ఎంతవరకు ఇవే గొప్పవనుకుని పనికి మాలినవే ఆనందానికి భ్రాంతి చెందేనే, ఇవన్నీ చీచి అనిపిస్తుందా లేదా అంటే ఆ రుచి తెలిసిన వాడికి అనిపిస్తుందండి, వీళ్ళకి కాదు. అప్పుడు మనకు అనిపిస్తుంది మనం ఏ సుఖాలు గొప్పవనుకుంటున్నామో వాటిని గడ్డి పరకలా పక్కకు తోసి ఒక రమణులు అరుణాచల గుహలో ఎందుకున్నారో అప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ ఇవే గొప్పవి, ఇవే తిరిగేవారు కదా, అంటే వీటన్నిటికంటే అది గొప్పదనమాట. అందుకే ఆ స్వరూపం చూస్తే ఏం తెలుస్తుందంటే మంద మందార్థ సంసార నిందామతే అన్నాడు ఇక్కడ. మంద మందార్థ అల్పమైన క్షుద్రమైనది, క్షుద్రమైన ప్రయోజనాల కోసం. మన జీవితంలో ఒక్కసారి ప్రశాంతంగా ఇంట్లో కూర్చుని వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే ఏవి గొప్పవని పోగు చేసుకున్నామో అవేవి నిజమైన గొప్పవి కావని అనుభవంలో తెలుస్తూనే ఉంటుంది. ఇవి ఆనందములను తెచ్చుకున్నవన్నీ కూడా భ్రాంతులు అని తెలుస్తూ ఉంటుంది, అవునా లేదా? అందుకే ఆయన శుభకార్యం చేసుకోబోతున్నానని శుభలాగిచ్చట. ప్రస్తుతం అలాగే అనుకోని ఆయన అన్నాడు పెద్ద ఆయన. ఆయన అనుభవం ఆయనకున్నది కనుక కనుక అప్పటికి ఆనందం అనిపిస్తే తర్వాత ఏమిటి? కనుక ఇవన్నీ మంద మందార్థ అన్నాడు ఇక్కడ. మందమైనవి, అల్పమైనవి, అల్ప ప్రయోజనాల కోసం. అలాంటి కూడిన సంసార నిందామత, ఇలాంటి సంసారాన్ని నిందించే స్వభావం ఉంది అక్కడ. నిందించే అంటే తీసిపారేసే స్వభావం. ఎందుకంటే అంత అఖండానందం ఉన్నప్పుడు ఇంకేమిటండి? ఏదో కిరసనాలు దీపాలు ఇవన్నీ వెలిగించుకున్నాం, అఖండ సూర్యకాంతి వచ్చింది, అప్పుడు ఏమనిపిస్తుంది?